నారాయణపురం మండలంలోని జై హింద్ ఫంక్షన్లో డాక్టర్ ELV భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనం సామాజిక సేవ, యువ చైతన్యం, యువతరం ఒక్కటైతే దేశమే మారుతుంది. మా లక్ష్యం విద్య, వైద్య, ఉపాధి ఉపయోగపడతాయని తెలిపారు.
మీ యుద్ధం గెలవాలంటే, మీలో ఉన్న చీకటిని తొలగించాలంటే, ఆ రోజు ఆ శ్రీరామునికి ఒక వృద్ధ సహాయం ఎలా వచ్చిందో మీకు ఒక చిన్న సహాయం చేయడానికి ఒక మీ అన్నగా, ఒక తమ్ముడిగా, మీ ఇంటి పెద్ద కొడుకు అనుకోండి, చిన్న కొడుకు అనుకోండి, మీ ఊరి పిల్లగాన్ని మీ ప్రాంతానికి వచ్చిన కాబట్టి మీరు నన్ను ఎట్లా మీరు దగ్గరకు తీసుకొని మీ సమస్యను నాకు చెప్తే ఆ సమస్యని ఒక్కొక్కటిగా నేను మీకు నేను దానికి సమాధానం నా దగ్గర ఉంది. ప్రతి సమస్యకి సమాధానం నా దగ్గర ఉంది. ఇక్కడ నాంపల్లి నుంచి ఎంతమంది వచ్చారు? సంతోషం, చాలా దూరంకి వెళ్ళి వచ్చారు. మీ ప్రాంతం రాలేదు, త్వరలో మీ ప్రాంతంకి వస్తా. నాంపల్లి అంటే నాకు ప్రత్యేక అభిమానము. ఆ ప్రాంతము చాలా మంది ఎప్పుడు దూరం పెడుతురు, ఇప్పుడు వచ్చారు కాబట్టి నెక్స్ట్ ఆత్మీయ సమ్మేళనం నాంపల్లిలో తమ్ముళ్ళు. తర్వాత మరిగూడెం నుంచి ఎంతమంది వచ్చారు? మరిగూడెం వాళ్ళందరూ చేరెత్తండి. నెక్స్ట్ నాంపల్లి మరిగూడెం కలిపి పెట్టుకుందాం. రెండు ప్రాంతాలు కలిపి ఒక సభ పెట్టుకుందాం. నిన్న ఒక తమ్ముడు అడుగుతుండే, నిన్న మీ మరిగూడెము దేశ్ముఖ్ రావు పెళ్ళికి వెళ్ళుండి, పెళ్ళికి వెళ్తే అడిగిన, అన్న మా మరిగూడెం నా నాంపల్లి నర నారాయణపూర్లో పెట్టుకుంటే ఎట్లా, మా దగ్గర పెట్టాలని చెప్పిండు. నెక్స్ట్ మనం మరిగూడెం నాంపల్లి కాడ ప్లాన్ చేద్దాం. ఇప్పుడు చండూరు నుంచి ఎంతమంది వచ్చారు? ఇక చండూరు వాళ్ళు కూడా మనకి ఇట్లా తక్కువైతే కష్టమవుతుంది. కాబట్టి ఒక ఉద్దేశం ఏంటంటే, మీ ఏవైతే మీరు చేసుకోవాలనుకుంటారో, మీరు ఏం పని చేయాలనుకుంటారో, ఎలాంటి అయినా సరే, ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కూడా కొందరు ఉన్నారు. మీరు కూడా ఏం బాధపడద్దన్నా, మీకోసం నేను నా టెన్షన్ ఏం లేదు. మీ కాళ్ళ మీద దేవుడు మీకు కాళ్ళు ఇయ్యలేదు, చేతులు ఇయ్యలేదు అని మీరు ఏం బాధపడకండి. దేవుడు మీకు ఇచ్చిన మంచి మనసుతోటి, మీ జ్ఞానంతో మీరు ఏం చేయాలనుకుంటారో, ఎవరు మీ అన్నదమ్ముల మీద బాధ ఆధారపడాల్సిన అవసరం లేదు. రేపటి నుంచి ఎవరి మీద ఆధారపడకండి. మీ కాళ్ళు లేకుండా, మీ చేతులు లేకుండా మీ మీద మీరు నిలబడే స్టట్టుగా నేను చేస్తా, అది నాది భరోసా. ఈ రోజు నుంచి మీరు ఎవరికి ఇక్కడున్న ఎవ్వరు కూడా ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి ఆపించే అవసరం లేని మార్గం ఈరోజు మీకు చెప్తా నేను. మా విలేకరు అన్నదమ్ములు కూడా చెప్తున్నా, మీరు కూడా ఫస్ట్ రోజే చెప్పిన విలేకరు సమావేశం రోజు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. విలేకరిగా మీరు చేస్తున్న జర్నలిజం అనేది ఒక మీరు చేస్తూ మీ కుటుంబం కోసం, ఎందుకంటే మీ పిల్లలకు మీద మీకు కళ ఉంటుంది. ఆ కళను నెరవేరాలంటే జర్నలిజం అయితే ఒక్కటనే కాదన్న, మనకి మీ సొంత కాళ్ళ మీద నిలబడాలి. మీరు ఎలాంటి కుటీర పరిశ్రమలు, మీ భార్యలు, మీ అన్నదమ్ములు, మీ అమ్మ నాయన పేరు మీద ఎలాంటి కుటీర పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు నేను చెప్తున్నా, పరిశ్రమలు అని చెప్తున్నా, ఎలాంటి మీరు స్టార్ట్ చేసుకోవాలన్నా మా మీడియా మిత్రులందరికీ నేను అండగా ఉంటా. ప్రతిదానికి నేను మార్గం నేను చెప్తా, పని మీకు చేయాలి. ఆ పని చేస్తేనే అవుతుంది. నేనేమంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీ కష్టం మీరు చేసుకోవాలి. మీరు కష్టపడ్డ దాంతో, మీరు సంపాదించిన దాంతో తింటే ఆ రాత్రి నిద్ర బాగా వస్తుంది. ఇప్పుడు అందరు పొలం పనులకు పోతుంటారు, అన్ని పనులకు పోతుంటారు. పొద్దున్న సాయంత్రం కష్టపడి మంచిగా ఇంత మనం మనం వండుకొని మనం తింటే నిద్ర బాగా వస్తుంది కదా. అట్లా ఎవ్వరు కూడా ఎక్కడ కూడా వచ్చే సంవత్సరం ఇదే నేను చెప్తున్నా, కార్తీక పౌర్ణమి రోజు మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం. ఏం కిరణ్, ఆ రోజుకి ఇంత ఇక్కడికి ఎంతమంది వచ్చారో అందరి అందరి జీవితాలు మారాలి ఖచ్చితంగా. మేమందరం ఈ ఈ సంవత్సరం ఈ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం. ఇంకా కావాలంటే మీకోసం నేను బెంగళూరులో ఇంకా రెండు గంటలు ఎక్కువ కష్టపడతాను. నా స్నేహితులు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా సహాయ సహకారాలు తీసుకుంటా. బా అన్ని అన్ని ప్రాంతాల దగ్గరికి వెళ్తా, ఇండస్ట్రీల దగ్గరికి వెళ్తా, ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. నాతోని కాకుండా నా శక్తి.